ఈ సెటప్ అంతా చూసి కేక్ చేస్తున్నాం అనుకుంటున్నారు కదా, కాదు, మేము చాక్లెట్ చీజీ kunafa ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము. స్విగ్గీలో చాలా కాస్ట్ ఉండే, సో ఇంట్లో ట్రై చేద్దామని చేసేసామన్నమాట. ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాస్తో మిల్క్ తీసుకోండి. అవి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మిల్క్ మేడ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిల్క్ మేడ్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా అవుతుంది, అప్పటి వరకు అయితే ఆగాలి. ఒకవేళ మిల్క్ మేడ్ లేకపోతే షుగర్ కూడా రీప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో చాక్లెట్ కాంపౌండ్ వేయాలి కాబట్టి నేను చాక్లెట్ కాంపౌండ్ని గ్రేట్ చేస్తున్నాను. ఇఫ్ మీ దగ్గర కాంపౌండ్ లేకపోతే డైరీ మిల్క్ చాక్లెట్ అన్నా వేసుకోవచ్చు. వన్స్ ఇది వేసుకున్న తర్వాత లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేయాలి. ఇదంతా కూడా మిక్స్ అయిపోయి ఒక మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేయాలి.
మంచిగా స్ప్రెడ్ అవుతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా, అంటే లమ్స్ లేకుండా మంచిగా కలపాలి. సో ఇదొక మంచి కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత దీన్ని అయితే నేను ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని కొంచెం చల్లారే వరకు పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని 7 to 8 tablespoons of sugar add చేసుకోవాలి. Now we are making sugar syrup. So దీనికి మంచి టేస్ట్ని యాడ్ చేసేది అయితే ఇదే అనమాట. దీంట్లో నేను ఏం ఫ్లేవర్స్ లేకుండా చూసుకుంటున్నా. షుగర్ సిరప్ బాగా తయారైపోయిన తర్వాత సన్న సేమియాలు సేవ్, ఇవి మీకు అమెజాన్లో కూడా దొరుకుతాయి, నేను లింక్ అయితే వదిలేస్తాను డిస్క్రిప్షన్లో. వాటిని బాగా క్రష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను హోమ్ మేడ్ వెన్న వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వెన్న వేసుకుని, అలాగే మనం తయారు చేసుకోవడానికి కావాల్సిన ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వెన్న వేసుకుని నీట్గా దీనికి అప్లై చేసేసాను అనమాట. నౌ ఇప్పుడు ఆల్రెడీ సేవ్లో వేసుకున్న వెన్నని మంచిగా మిక్స్ చేసుకోవాలి, సేమ్కి అంతా పట్టేసేలాగా. ఇప్పుడు అది మెల్ట్ అయ్యే వరకు అయితే మనం కలుపుతూనే ఉండాలి. అండ్ వన్స్ ఇది రెడీ అయిపోయిన తర్వాత మీకు మిక్స్చర్ అయితే ఈ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకుని మనం ఫస్ట్ వెన్న రాసి పెట్టుకున్న దాంట్లో అరేంజ్ చేసుకుని మంచిగా మ్యాషర్తో అయితే ప్రెస్ చేసుకుని థిక్గా ఉంచాలన్నమాట. నా ఫస్ట్ తయారు చేసుకున్న ఈ చాక్లెట్ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేయాలి. కింద సేవ్ అండ్ ఈ చాక్లెట్ మిక్స్చర్ కలిసిపోకుండా లేయర్స్లా అయితే యాడ్ చేస్తున్నాను నేను. సో మీరు ఇది ఒకటి కేర్ఫుల్గా చూసుకోండి. ఇప్పుడైతే నేను కాంపౌండ్ని చాలా నీట్గా అరేంజ్ చేసేసాను అనమాట. దీనిపైన మోజరెల్లా చీజ్ కానీ లేదా చీజ్ స్లైసెస్, అన్సాల్టెడ్ చీజ్ ఏదైనా కూడా మీరైతే వేసుకోవచ్చు. సాల్ట్ వేయని చీజ్ని పర్టికులర్గా చూస్ చేసుకోండి. నౌ దీనిపైన నేనైతే మళ్ళీ సేమ్ లేయర్ని ఇంకొకటి వేస్తున్నా. ఇప్పుడు కూడా మనం చాలా కేర్ఫుల్గా అయితే యాడ్ చేయాలి అండ్ మంచిగా దీన్ని మ్యాషర్తో ప్రెస్ చేయాలి. సో ఆ బాండ్ టైట్గా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వేసిన తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ వదిలేసి చుట్టుపక్కల లేయర్స్ని నైఫ్ తోటి అయితే ఎడ్జెస్ అంతా క్లీన్ చేసుకోండి. సో మీకు నెక్స్ట్ టైం ఇది చాలా హెల్ప్ అవుతుంది తిరగవేసే టైంకి. ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టి not a whistle, cooker pan బాగా వేడయ్యాక వన్ సైడ్ కాల్చి తీసేసా. ఇప్పుడు సెకండ్ సైడ్ కాల్చడానికి ఖచ్చితంగా నాన్ స్టిక్ ప్యాన్నే చూస్ చేసుకోండి. అండ్ వన్స్ దీన్ని తిరగవేయాలి. నాకు తెలిసి ఖచ్చితంగా అంటుకుపోయే ఉంటుంది, అందుకే కొడుతున్నా. అఫ్కోర్స్ నేను అనుకున్నట్టయితే ఇది అడుగంటలేదు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచి అయితే బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. అండ్ now ఇప్పుడు జీడిపప్పుతో దీన్ని మంచిగా గార్నిష్ చేసా. You can use any kind of dry fruits you want, but కిస్మిస్ వేసుకోకండి, టేస్ట్ బాగోదు. పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత మంచిగా షుగర్ సిరప్ అయితే ఫుల్గా వేస్తున్నాను. అండ్ ఈ షుగర్ సిరప్ వేసాక 2 to 3 minutes అయితే అట్లా వదిలేసేయండి. దాని తర్వాత తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ now ఇది చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చింది. ఈవెన్ I didn't expect ఇంత మంచి అవుట్పుట్ వస్తుందని. మీకు కూడా నచ్చితే మీరు ట్రై.